GitaMadhurimalu ధ్యాన ప్రతిబంధకాల పరిహారాలు. కృష్ణ పరమాత్మ ఆరో అధ్యాయం అయిన ఆత్మ సంయమ యోగంలో నిధిధ్యాసనం ఎలా చేయాలో, దానికి కావలసిన బహిరంగ సాధనలు, అంతరంగ సాధనలు ఏమిటో, అది చేస్తే కలిగే ఫలం ఏమిటో అన్నీ వివరించాక ధ్యాన ప్రతిబంధకాలు వాటి పరిహారం గురించి కూడా చెప్తున్నాడు. గౌడపాదాచార్యుల వారి విశ్లేషణ ఈ సందర్భంలో మనం చూస్తాం. గౌడపాదాచార్యుల వారు మాండూక్య కారికల్లో మనను Dhyanam చేయనీయకుండా అడ్డుపడే ఆటంకాలు నాలుగు ఉన్నాయని, అవి లయం, విక్షేపం, కషాయం, రసాస్వాదం అని వివరించారు. వాటికి పరిష్కారాలు కూడా చెప్పారు. ఒక్కొక్కటి ఇప్పుడు చూద్దాం. లయం అంటే మనసు నిద్రాస్థితిలోకి వెళ్ళటం. దాని పరిష్కారం చూద్దాం. నిద్రాస్థితిని రెండు రకాలుగా ఎదుర్కోవచ్చు. నిద్ర కలిగే కారణాన్ని తొలగించటం ద్వారా, అభ్యాసం ద్వారా. ధ్యానంలో నిద్ర ఎందుకు వస్తుంది? శాస్త్రమే ప్రతి ఒక్క విషయాన్ని కూలంకషంగా చర్చిస్తుంది. మనం దాన్ని చదివి అర్థం చేసుకుంటేనే చాలు. అవి బహు అసన అజీర్ణ, అంటే అతిగా తినటం, అజీర్ణం చేయటం. అతిగా తిని ధ్యానంలో కూర్చుంటే రక్త ప్రసరణ అంతా దానికే వెళ్ళిపోతుంది. అజీర్ణం చేస్తే కడుపు మందంగా ఉంటుంది. కడుపు మందంగా ఉంటే బుద్ధి మందంగా ఉంటుంది. నిద్రాశేషం ఇంకో కారణం. శరీరానికి కొంత శాతం నిద్ర అవసరం. మీరు అతి ఉత్సాహంతో అర్ధరాత్రి రెండు గంటలకు లేచి ఆరింటి దాకా Dhyanam చేస్తే మీ మనసుకు శరీరానికి కావాల్సిన విశ్రాంతిని భంగపరిచిన వారు అవుతారు. అప్పుడు అవి ఆగు, మాకు సమయం వస్తుంది, నువ్వు గీతాబోధలో కూర్చుంటావు కదా, అప్పుడు నీ పని పడతాము అంటాయి. అందుకని వాటికి తగిన విశ్రాంతిని ఇవ్వాలి. నిద్రాశేషం, అతిగా తినటం, అజీర్ణం ఇవి కారణాలు. ఇంకో అంశం అభ్యాసం. మనసుకు ఎప్పుడూ Dhyanam అలవాటు లేదు. అది పవీలియన్ సూత్రాన్ని పాటిస్తుంది. అదేమిటంటే, ఒక కుక్కకు రెండు రోజులు గంట కొట్టి దాని వెంటనే ఆహారం పెడితే మూడో రోజు గంట కొట్టగానే ఆహారం కోసం చూస్తుంది కుక్క. అది కుక్కే అవసరం లేదు, మనం కూడా అంతే. భోజనం సమయం అవగానే ఆకలి వేస్తుంది. దాన్ని అసోసియేషన్ థియరీ అని కూడా అంటారు. మామూలుగా మనం ఎప్పుడు నిశ్శబ్దంగా కూర్చుంటాం? పనులన్నీ మానేసి ఇంద్రియాలను ఉపయోగించకుండా నిశ్శబ్దంగా ఉండేది ఎప్పుడు? నిద్రపోయే ముందు. కళ్ళు మూసుకుని పనులు మానుకుని కూర్చుంటే పాపం మనసుకేం తెలుసు, ఓహో నిద్రపోవాలి కాబోలు అనుకుంటుంది. పైగా ఇప్పుడు కూర్చునే నిద్రపోతాడు కాబోలు అని కూడా అనుకుంటుంది. అందువల్ల ముందే మనసుకు శిక్షణ ఇచ్చుకోవాలి. ఓ మనసా, నేను నిద్రపోబోవటం లేదు, Dhyanam చేయబోతున్నాను అని చెప్పుకోవాలి. అభ్యాసం ద్వారా మనసు నేర్చుకుంటుంది. ఈ విధంగా నిద్ర సమస్యను పారద్రోలవచ్చు. రెండవ సమస్య విక్షేపం.
విక్షేపం అంటే మనసు ఇంకో విపరీత స్థితిలో ఉంటుంది. అంటే చాలా చంచలంగా ఉండి ప్రపంచమంతా తిరిగి వస్తుంది. ఇప్పుడు విక్షేప పరిహారం చూద్దాం. చంచలమైన మనసుని ఎలా అదుపులో పెట్టుకోవాలి? అభ్యాసం, వైరాగ్యాల ద్వారా అదుపులో పెట్టుకోవాలి. కృష్ణ పరమాత్మ కూడా మనసు చంచలంగా ఉంది కృష్ణ అని అర్జునుడు అంటే దానికి అభ్యాసం, వైరాగ్యం పరిష్కారాలే చెప్పాడు. మూడవ ప్రతిబంధకం కషాయం. మనసు ఒక విధంగా స్తబ్దంగా అయిపోతుంది. అంటే ఇన్నాళ్లుగా మన మనసులో అణగదొక్కబడిన భావాలు కొన్ని అప్పటికప్పుడు పైకి వస్తాయి. అనేక కారణాల వల్ల కొన్ని భావాలను అణగదొక్కి ఉంచుతాం. అవి కోపం, బాధ, దుఃఖం, అపరాధ భావన, ఈర్ష్య ఏదైనా కావచ్చు. అవి మనసు విప్పి చెప్పుకోలేనివి. అవి మనస్సును స్తబ్దుగా చేయవచ్చు. అందువల్ల ధ్యానంలో కూర్చుంటే వీటి వల్ల మనసు స్తబ్దంగా అవ్వవచ్చు. కానీ ఏ కారణం వల్ల మనస్సు అలా అయిందో తెలియదు. దానికి ఒకటే మార్గం, నిశ్శబ్దంగా కూర్చుంటే అణగదొక్కబడిన భావోద్రేకం నెమ్మదిగా పైకి వస్తుంది. పంతొమ్మిది వందల ఎనభై మూడులో నా భార్య నన్ను ఇలా అంది. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు అయినా నాకు ఆ బాధ పోలేదు. మనసుకు కంప్యూటర్ని మించిన మేధాశక్తి ఉంది. ఎన్ని విషయాలనైనా అది నిక్షిప్తం చేయగలదు. దాని తర్వాత ఎన్నో మంచి విషయాలు జరిగాయి. భార్య ఎన్నో మంచి పనులు చేసింది. కానీ మనసు వాటిని పట్టించుకోకుండా ఈ బాధనే లోతుగా నిక్షిప్తం చేస్తుంది. అనువైన సమయం ఆసన్నమైనప్పుడు అది పైకి వస్తుంది. సాధారణంగా గృహస్థాశ్రమంలో ప్రస్తుత సమస్యలే ఎన్నో ఉండటం వల్ల గతంలోని సమస్యల గురించి ఆలోచించే తీరిక ఉండదు. అందువల్ల ప్రశాంతంగా ఏ ఆశ్రమానికో వెళ్ళి కూర్చుంటే గతంలోని కొన్ని సంఘటనలు పైకి వచ్చే అవకాశం ఉంది. అప్పుడు వాటిని పారద్రోలకూడదు. ఏడవాలనిపిస్తే మనస్ఫూర్తిగా ఏడవండి. అందువల్లనే చాలామంది భగవంతుని ముందు భోరున ఏడుస్తారు. లేదా ఎవరైనా స్వామీజీ దగ్గరకు వెళ్ళినప్పుడు ఏడుస్తారు. అది కూడా మామూలుగా కాదు, వెక్కి వెక్కి ఏడుస్తారు. అందువల్ల కషాయ విజాతీయం అంటారు గౌడపాదుల వారు. ఏవైనా అణగదొక్కబడిన భావాలుంటే వాటిని బయటకు రానివ్వండి. ఎవరి మీదైనా అరవాలని ఉంటే ఏ సముద్రపు టొడ్డుకో వెళ్ళి గొంతు చించుకుని అరవండి. ఏడవాలనుంటే మనస్ఫూర్తిగా ఏడవండి. ఏం చేయాలనిపిస్తే అది చేయండి, దాన్ని అనగద్రొక్కకండి. మొదట్లో కొన్ని రోజులు ధ్యానంలో ఏడుపు, కోపం, ఈర్ష్యల ప్రదర్శనలు ఉండవచ్చు, అవి చేయండి. ఆఖరి ధ్యాన ప్రతిబంధకం రసాస్వాదం. రసాస్వాదం అంటే ఒక్కోసారి ధ్యానం ఒక విధమైన విశ్రాంతినిస్తుంది, ఒక ఆహ్లాద భావన కలుగుతుంది. ఈ రసాస్వాదన మంచిదే అయినా దీనితో మురిసిపోకూడదు. అందువల్ల రసాస్వాదాన్ని వివేకంతో పరిష్కరించుకోవాలి. ధ్యానంలో నేను అనుభవించే ఈ ఆనందం తాత్కాలిక ఆనందం, దీనికి నేను బానిసను కాకూడదు.
పైగా నా స్వరూపం పూర్ణత్వం. నేను ధ్యానంలోనే కాదు ఎప్పుడూ పూర్ణుడను. నేను అసంగుణ్ణి, ధ్యానంలోనే కాదు ఎప్పుడూ అసంగుణ్ణే. ఇలా వివేకంతో బుద్ధికి నచ్చజెప్పుకోవాలి. నేను వేదాంత ధ్యానం ఈ ఆనందాన్ని అనుభవించటానికి చేసేది కాదు, పూర్ణత్వాన్ని అనుభవించేందుకు అని చెప్పుకుంటూ ఉండాలి. ఈ విధంగా నాలుగు సమస్యలకి నాలుగు పరిష్కారాలు చూపించారు గౌడపాదాచార్యుల వారు.